అనగనగా ఒక ఊళ్ళో ఒక చీమ చిలుక కలిసిమెలిసి ఉండేటివి. అవి రెండు మంచి స్నేహితులు. ఓ రోజు ఆ రెండు కలిసి పాయాసం చేసుకున్నాయి. పాయాసం గుమగుమలాడుతూ వాసనొస్తూ ఉంటే చీమకు నోట్లో నీళ్లూరాయి. ఎలాగుందో కాస్త రుచి చూద్దామని గిన్నె పైకెక్కి రుచి చూడబోతూ ఉంటే పాపం కాలు జారి దబీమని పాయసంలో పడిపోయింది. పాయసం బాగా వేడిగా ఉంది కదా, దాంతో పాపం చీమ కాపాడండి కాపాడండి అని బాధతో అరవసాగింది. అది చూసిన చిలుక వెంటనే స్నేహితుణ్ణి కాపాడదామని ముక్కుతో దాన్ని పట్టుకోబోయింది. వేడివేడి పాయసం తగిలి దాని ముక్కు కాస్త ఊడిపోయింది. పాపం ఆ చీమ పాయసంలో చచ్చిపోయింది. చీమ చచ్చిపోయినందుకు బాధపడతా ఆ చిలుక ఏడుస్తూ ఉంటే అటువైపుగా వచ్చిన కాకొకటి చిలుకను చూసి పకపకా నవ్వుతూ, చిలుక చిలుక, ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ ముక్కు ఎలా ఊడిపోయే అని అడిగింది. వెంటనే ఆ చిలుకకి కోపం వచ్చింది. కోపంగా, చీమేమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ కన్ను లొట్టపోవలే అంది. వెంటనే కాకి కన్ను లొట్టపోయింది. ఆ కాకి ఎగురుకుంటూ పోయి ఓ చెట్టు మీద వాలి బాధపడుతూ ఉంటే ఆ చెట్టు చూసి పకపకా నవ్వుతూ, కాకి కాకి, ఇప్పటి వరకు బాగానే ఉంటివే, అంతలోనే నీ కన్నులు ఎలా లొట్టపోయే అని అడిగింది. వెంటనే ఆ కాకి కోపంగా, చీమేమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, నా కన్ను లొట్టపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ ఆకులు రాలిపోవాలా అంది. వెంటనే ఆ చెట్టు ఆకులన్నీ రాలిపోయాయి. ఆ చెట్టు ఆకులన్నీ రాలిపోయినందుకు బాధపడుతూ ఉంటే అటుగా వచ్చిన ఓ జింక చెట్టును చూసి పకపకా నవ్వుతూ, చెట్టు చెట్టు, ఇప్పటి వరకు బాగానే ఉంటివే, ఇంతలో నీ ఆకులెట్లా రాలిపోయే అని అడిగింది. వెంటనే ఆ చెట్టు కోపంగా, చీమేమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, నా ఆకులన్నీ రాలిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ కొమ్ములు ఇరిగిపోవలే అంది. వెంటనే జింక కొమ్ములు ఇరిగిపోయాయి. ఆ జింక కొమ్ములు ఇరిగిపోయినందుకు బాధపడుతూ చెరువు కాడికి పోయి నీళ్లు తాగుతూ ఉంటే ఆ చెరువు జింకను చూసి పకపకా నవ్వుతూ, జింక జింక, ఇప్పటిదాకా బాగానే ఉంటివే, అంతలోనే నీ కొమ్ములెట్లా విరిగిపోయే అని అడిగింది. వెంటనే ఆ జింక కోపంగా, చీమేమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకి కన్ను లొట్టపోయే, చెట్టు ఆకులు రాలిపోయే, జింక కొమ్ములిరిగిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ నీళ్లు ఎండిపోవాలే అంది. వెంటనే చెరువులోని నీళ్లన్నీ ఎండిపోయాయి. చెరువులో నీళ్లు ముంచుకోవడానికి తలపై బిందె పెట్టుకుని వచ్చిన ఓ పడుచు పిల్ల ఆ చెరువును చూసి పకపకా నవ్వుతూ, చెరువా చెరువా, ఇప్పటి వరకు బాగానే ఉంటివి, అంతలోనే నీ నీళ్ళెట్లా ఎండిపోయే అని అడిగింది. వెంటనే ఆ చెరువుకి కోపంగా, చీమేమో చచ్చిపోయే, చిలుక ముక్కు ఊడిపోయే, కాకు కన్ను లొట్టపోయే, చెట్టు ఆకు రాలిపోయే, జింక కొమ్ములిరిగిపోయే, నాకు నీళ్లు ఎండిపోయే, నన్ను చూసి నవ్వినందుకు నీ బిందె నీ తలకి అంటుకుపోవాలి అంటూనే ఇంకా ఆ మాట పూర్తి కాకుండా ముందే ఆ అమ్మాయి అదిరిపడి దబీమని నెత్తి మీదున్న కుండని కింద పడేసింది. దాంతో కుండ ఆమెకు అంటుకోలేదు. వెంటనే చెరువుకి నీళ్ళొచ్చేసాయి, జింకకు కొమ్ములొచ్చేసాయి, చెట్టుకి ఆకులు వచ్చేసినాయి, కాకికి కన్ను వచ్చేసింది, చిలుకకు ముక్కు వచ్చేసింది, చీమ బతికి బయటకు వచ్చేసింది. చిలుక చీమ స్నేహంగా పాయాసం వండుకొని శుభ్రంగా తిన్నాయి. ఈ కథ మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you.